కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్న చోటనే ఎక్కువ నిధులు ఇస్తున్నారని బిఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్న చోట నిధులు ఇవ్వకుండా అడ్డంకులు సృష్టించి ఇబ్బందులకు గురి చేస్తున్నారని కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ధ్వజమెత్తారు కూకట్పల్లి నియోజకవర్గం బోయినపల్లిని విషయంలో ఆస్మాత్పేట చెరువు సుందరీకరణ పనులను అధికారులు కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్ తో కలిసి ప్రసరించి ప్రజల సమస్యలను ఒడిగి తెచ్చుకున్నారు మాధవరం కృష్ణారావు మాట్లాడుతూ నెలకు జీహెచ్ఎంసీ నుంచి వచ్చే అరవై లక్షల రూపాయలు నిధులు మాత్రమే ఇస్తున్నారని నియోజకవర్గ అభివృద్ధికి ముప్పై కోట్ల రూపాయలు అవసరం ఉండగా ఎన్నో సార్లు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లినా ఒక రూపాయి కూడా కేటాయించలేదని ఎమ్మెల్యే కృష్ణారావు ఆపోయారు ప్రజల సమస్యలు పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని కృష్ణారావు హెచ్చరించారు అధికారులు ఏ పని చేస్తామన్నా నిధులు లేవని చెబుతున్నారని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి అభివృద్ధి జరగలేదని బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేటాయించిన నిధులతోనే అంతంత మాత్రమే అభివృద్ధి జరుగుతుందని ఎమ్మెల్యే అన్నారు

سلام علیکم وازیرا اچھا اپ لوگ جی راجارین ہو گیا ہے نا وہ نہیں ہے وہ کیا ہے یہ والا وہ ہے یہاں ہے اندر والو ہے وہ ہے وہ

సుమారుగా పది పదహారు కో రూపాయలతో డెవలప్ చేస్తా ఉన్నాం దాని బాగలేని రిటైరింగ్ వాళ్ళు కూడా ఈ మధ్యలోనే శాంక్షన్ ఇచ్చాం కుమారుగా వన్ అండ్ వన్ టూ సిక్స్ ల్యాక్స్ దీనికి పరిశీలించినట్టు అయితే బాగుంటుందని చెప్పి మన ఇన్స్పెక్షన్ నేను చేసాం ఈ ఇక్కడ వాతావరణం చూస్తామంటే పార్కింగ్ ఎక్కువ ఉంది మనం చేసిన డెవలప్మెంట్ పక్క పెట్టి కార్లు అవి పెట్టేసి నాశనం చేసే ప్రమాదం కాబట్టి నేను ఆఫీసు దృష్టికి తీసుకెళ్తాను ఇది కనీసం ఒక నాలుగైదు నెలల్లోప్పుడైనా కంప్లీట్ చేసి ప్రజలకు అందుబాటు ఎందుకంటే కోనేరు కట్టించాం బతుకమ్మ పండుగ బ్రహ్మాండనికి వినాయక చవితికి కోనేరు కోనేరుదారునే ఏ చవి తగ్గిందాం ఇలా హైదరాబాద్ నగరంలో వినాయక్ సాగర్ తర్వాత ఇది ఒక మూడో వినాయక నిర్మాజం జరగబోతా ఉంది కాబట్టి ఇక మంచి నీటి చేసి పైన ఎవరు వెహికల్స్ రాకుండా గేట్లు పెట్టేసి మంచిగా పిల్లల చిన్నపిల్లలు ఆడుకునే విధంగా వాళ్ళకి పెట్టేసి యోగా లాగా ప్లాన్ చేసేసి వాకింగ్ టాక్ ప్లాన్ చేసి ఇవన్నీ కూడా బ్రహ్మాండం చేయబోతా ఉన్నాం ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రజలందరికీ ఇక్కడ పార్క్ లేదు కాబట్టి ఇదే ఒక పార్క్ విధంగా లేడీస్ కు లేడీస్కు కు జిమ్ములు ఓపెన్ జిమ్ములు ప్లాన్ చేస్తా ఉన్నాం ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినట్టు అయితే ఇక్కడ ప్రజలకు సుమారు ముప్పై నలభై కాలనీలు కాబట్టి వాళ్ళకి బ్రహ్మాండమైనటువంటి వాతావరణం ఉంటుంది దాని బాగలే ప్రయత్నం చేస్తా ఉన్నాం ఇప్పటికే రెండు ఏళ్ళు రెండు మూడేళ్ళు వర్క్ స్టార్ట్ అయిపోయి ఇంకొక ఆరే నెలల్లో కంప్లీట్ చేయాలని ఆలోచనతోనే ఈ రోజు కార్యక్రమం పెట్టుకోవాలి ప్రముఖులు